హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మనం ముఖ్యంగా ఈ ఛానల్లో అయితే ప్రతిరోజు అయితే ఆంధ్రప్రదేశ్లోని అనంతపురం జిల్లాల యొక్క చీనీ ధరలు అయితే ప్రతిరోజు అప్డేట్ చేస్తున్నాం. మరి ఆంధ్రప్రదేశ్తో పాటు మనకు కొన్ని రాష్ట్రాల ఇన్ఫర్మేషన్ తెలిసిన వెంటనే కూడా అప్డేట్ చేస్తున్నాం, ప్రతి రైతన్నకు ఉపయోగపడేలా. మరి అదేవిధంగా ఈ రోజు నుంచి అయితే మొక్కజొన్న ధరలు కూడా అప్డేట్ చేయాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఇంతకుముందు కూడా మొక్కజొన్న ధరలు అయితే 1-2 వీడియోలు చేయడం జరిగింది, కానీ డైలీ అయితే అప్లోడ్ చేయలేదు. కానీ ఇక నుంచి అయితే డైలీ కూడా అప్లోడ్ చేయాలనే ఉద్దేశంతో చేయడం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ మరియు కర్ణాటక మార్కెట్ల యొక్క మొక్కజొన్న ధరలు అయితే ఈ వీడియోలో చేయడం జరుగుతుంది. మరి ముఖ్యంగా మనం గమనించినట్లయితే చాలామంది రైతులకు కర్ణాటక రాష్ట్రంలోనే చిలికేరి అంటే ప్రతి ఒక్కరికి తెలుసు అండి. అంటే వేరుశనగ మార్కెట్ అక్కడ చాలా బాగా జరుగుతుందని ప్రతి ఒక్కరికి తెలుసు. మరియు చిలికేరికి పక్కన ఉన్న చిత్రదుర్గలో అయితే చాలా వరకు అయితే మొక్కజొన్న మేము ఆల్రెడీ ఒక్కసారి అయితే వెళ్ళి చూసామండి. మొక్కజొన్న అయితే చాలా చాలా బాగా జరుగుతుంది మార్కెట్ అక్కడ. కావున ప్రతి ఒక్క రైతన్నలు ఎవరైనా మొక్కజొన్నలు అమ్మాలనుకుంటే ఒక్కసారి మీరు ఫస్ట్ విజిట్ చేసి నెక్స్ట్ తర్వాత మాత్రమే అక్కడికి మీరు మీ పంటను తీసుకెళ్ళచ్చు. అది ఒక చిన్న విన్నపం నా వలన. ఎందుకంటే నేను ముఖ్యంగా లైవ్లో వెళ్ళి చూశాను కాబట్టే మీ అందరికి కూడా ఈ విషయం తెలియజేయడం జరుగుతుంది. చిలికేరులో ఏ విధంగా మనకు వేరుశనగకాయలు ఎక్కువగా రేటు వెళ్తుందని నమ్మకం ఉందో, చిత్రదుర్గలో అయితే అదేవిధంగా మొక్కజొన్న రేటు వెళ్తుందని నాకు చాలా భరోసా ఉంది. మరి ముఖ్యంగా వాటి యొక్క రేట్స్ నిన్నటి రోజున 19వ తేదీ ఏ విధంగా వెళ్ళాయో కర్ణాటక మరియు ఆంధ్రప్రదేశ్లో మొక్కజొన్న వివరాలు అయితే ఈ వీడియోలో తెలుసుకుందామండి. ప్రతి ఒక్కరూ వీడియో చివరి వరకు చూసి ఇన్ఫర్మేషన్ నచ్చితేనే, మీకు ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితేనే లైక్ చేసి వీడియోకు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. మీ తోటి రైతన్నలకు కూడా షేర్ చేయగలరు. మరి కర్ణాటకలో అయితే చింతామణి, చిత్రదుర్గ, చిలికేరు మార్కెట్లో అయితే మొక్కజొన్న ధరలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం ప్రస్తుతం. మరి చింతామణిలో అయితే 1400 నుంచి మొదలయ్యండి. 1400 నుంచి అంటే కొద్దిగా అనుకోవాలి అండి, చాలా వరకు నాసు అలా ఉన్న మొక్కజొన్న ధరలు. మరి ఎక్కువగా అయితే మంచి క్వాలిటీగా ఉండి ఆ విధంగా అయితే 2000 పైమాట అయితే వెళ్ళాయండి. కొద్దిగా అన్క్వాలిటీ ఉంటే 2000, 1900 అలా వెళ్ళాయి. క్వాలిటీ ఉంటే మాత్రం 2000 నుంచి 2300, 2400 వరకు అయితే వెళ్ళాయి చింతామణి మార్కెట్లో. మరి సూపర్ టాప్ వచ్చేసి 2550 రూపాయలు అయితే సూపర్ టాప్ వెళ్ళాయి క్వింటాల్. మరి చిత్రదుర్గ ఫేమస్ అంటున్నాం కదండి, ఎక్కడ కూడా ఏ విధంగా వెళ్ళాయంటే చిత్రదుర్గ, చిలికేరు కూడా ఈక్వల్గానే వెళ్ళాయండి. ఒక 10 నుంచి 50 రూపాయల లోపు మధ్య అయితే డిఫరెన్స్ ఉంటుంది కర్ణాటక రాష్ట్రంలో మార్కెట్లలో. అక్కడ కూడా 1500, 1600 నుంచి అయితే ఎక్కువగా మొదలయ్యాయి. ప్రతి ఒక్కరికి అయితే 2000 పైన చాలా వరకు అయితే పడ్డాయండి. క్వాలిటీ ఉంటే 2000 పైన ప్రతి ఒక్కరికి వచ్చాయి.
2300, 2400. మరి సూపర్ టాప్ వచ్చేసి 2500, 2550 ఆ విధంగా అయితే వెళ్ళాయి కర్ణాటక రాష్ట్రంలోని మూడు మార్కెట్లలో కూడా. మరి ఆంధ్రప్రదేశ్లో కూడా మనం కొన్ని మార్కెట్లు అయితే చెప్తున్నామండి. అక్కడ కూడా కొద్దిగా 100 రూపాయలు అటు ఇటు అయితే వెళ్తాయి మొక్కజొన్నలు. చాలా డిఫరెన్స్ ఉండవండి, ప్రతి ఒక్కరూ గమనించగలరు. అది ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, తెలంగాణ కావచ్చు, ఎక్కడైనా కావచ్చు. మొక్కజొన్నలు వచ్చేసి ఒక 50 రూపాయలు, 100 రూపాయల లోపు లేదా 10-20 రూపాయలు కూడా తేడా ఉండొచ్చు అండి మార్కెట్లో. కావున మనం ఎగ్జాంపుల్ అయితే ఆంధ్రప్రదేశ్లో కూడా ఒక 2 లేదా 3 ఒక మార్కెట్ అయితే ప్రస్తుతం చెప్తున్నాము. మరి ఆంధ్రప్రదేశ్లోని కృష్ణా జిల్లాలో మైలవరంలో అయితే 1700 నుంచి మొదలై 2000 వరకు అయితే ఎక్కువగా వెళ్ళాయండి, కొద్దిగా క్వాలిటీ ఉంటే. మరి full top and top quality ఉన్న రేట్లు అయితే 2000 నుంచి 2200 వరకు అయితే వెళ్ళాయి మైలవరం మార్కెట్లో, కృష్ణా జిల్లా అండి, ఆంధ్రప్రదేశ్. మరి ఆంధ్రప్రదేశ్లోనే పులివెందుల మార్కెట్లో ఏ విధంగా వెళ్ళాయంటే 2400 రూపాయలు టాప్ వెళ్ళాయండి. సూపర్ టాప్ 2400 పులివెందుల మార్కెట్లో. మరి కొద్దిగా అన్క్వాలిటీ ఉంటే మాత్రం 2000, 2200, 2300 అయితే వెళ్ళాయి. మరి కదిరి, కర్నూలు, ఎమ్మిగనూరు అదే విధంగా వెళ్ళాయండి. ఒక మార్కెట్కు మార్కెట్కు 50 రూపాయలు, 60 రూపాయలు లేదా 100 రూపాయల లోపు మాత్రమే డిఫరెన్స్ ఉంది. కావున ప్రతి ఒక్కరూ గమనించగలరు. అదేవిధంగా వీడియో చూస్తున్న వారికి ముఖ్య గమనిక ఏంటంటే, మీకు ఏ మార్కెట్ యొక్క వివరాలు కావాలి, మరి ఏ పంట యొక్క వివరాలు కావాలి ఖచ్చితంగా మెన్షన్ చేస్తే చాలా వరకు అయితే ట్రై చేయడం జరుగుతుందండి. ఒకవేళ వీడియో చేయకపోయినప్పటికి కూడా మీ కామెంట్ అయినా కనీసం ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ గమనించగలరు. మన వీడియోస్ అయితే చాలామంది చూస్తున్నారు, చాలామంది షేర్ చేస్తున్నారు, కానీ లైక్ చేయడం లేదండి. కావున ప్రతి ఒక్కరూ వీడియో చూస్తున్న వారు లైక్ చేయగలరు.